హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మదర్‌ని కూడా డిఫరెంట్‌గా పెట్టారు.
అవును.
అండ్ డైలాగ్ కూడా డిఫరెంట్‌గా రాశారు.
ఆ!
సో
ఈ
నాకు వాళ్ళ ఫాదర్ అండ్ మదర్ కాదండి,
ఆ!
అన్నయ్య, వదిన ఉంటారు.
అన్న వదిన.
అవునా?
ఆ! వాళ్ళ అన్నయ్య అవుతాడు.
అంటే ఈ ఎదవని కూడా లవ్ చేసేవాళ్ళు ఉంటారా?
ఆ! ఆ!
ఈ మధ్య చాలా మంది బెట్టింగ్ ఇవి అవి వేస్తున్నారు కదా!
ఆ!
సో బెట్టింగ్ వేస్తే ఏమవుద్ది, ఆ స్ట్రగుల్స్ ఏంటి, ఎలా మానేస్తాడు, ఇవన్నీ ఉంటాయన్నమాట.
అవును.
సో కనెక్ట్ అవుతారు because చాలా మంది ఈ మధ్య బెట్టింగ్ వేస్తున్నారు, లాస్ అవుతుంది, కొంతమందికి వస్తుంది, రాదు.
హ్మ్. అవును. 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 అవును.
సో అలాగా
కొంతమంది ప్రతి ఒక్కరు రానోళ్ళే ఉంటారులేండి.
మళ్ళీ ఇది కూడా ఎక్కువ చూపించినట్టున్నారు.
ఆ!
యా, సో మనం అంటే కొంచెం ఆన్ స్క్రీన్ కదా, సో ప్రొఫెషనల్గా మరీ ఈ బెట్టింగ్ కాకుండా కొంచెం అలాంటి టై ఆ బెట్టింగ్ యా
ఆ! దాన్ని కూడా టచ్ చేస్తే కొంచెం సో లాస్ అయ్యారు, లాభం
ఆ! ఆ!
అది చూడాలి.
పోయిందండి.
పోయింది.
పోయింది కాబట్టే సీరీస్ అవ్వగలిగింది.
ఆడితే పోతది. ఆడితే పోతది.
పోతది. అది గ్రహించట్లేదు ఎవరు.
ఆ! గ్రహిస్తే ఎవరు ఆడరు. అంటే సోను గారు మీ ఇద్దరు కాంబినేషన్‌లో చూసుకుంటే ఏం చేసినా ఫన్‌గా అంటే ఆడియన్స్ తీసేసుకుంటారు ఆల్రెడీ. ఫన్ అనే జోనర్‌లో తీసేసుకుంటారు. మీ మీ నుండి ప్రతి మీ ఇన్స్టా ఫాలో అయితే చాలు, రోజుకోటో రెండో వీడియోలు మీ నుండి వస్తుంటాయి. సో ఇంకా కొత్తది వాళ్ళు మీ నుండి చూడాలనుకుంటున్నారు. సో అది ఇక్కడ దొరికే అవకాశం ఉందంటారా?
ఆ!
ఉంటుందండి.
సింపుల్. ఓకే, ఇక్కడ అక్కడ ఉంటుంది.
<laughs>
షార్ట్కట్లో తెప్పేశారు.
చెప్పు. క్వశ్చన్ నీకే.
<chuckles> యాహ్! అంటే <chuckles>
ఓకే.
యాహ్! సో, డెఫినెట్‌గా ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే అవి అన్నీ ఏంటంటే ఒక థర్టీ సెకండ్స్, వన్ మినిట్ చేస్తామండి మహా అయితే.
హ్మ్.
బట్ దానికి మించి ఒక థర్టీ మినిట్స్ ఆడియన్స్‌ని కూర్చోబెడుతున్నాము అంటే చాలా కొత్తగా ఉండాలి, డిఫరెంట్‌గా ఉండాలి, కన్విన్సింగ్‌గా ఉండాలి, ఆహ్, కనెక్టింగ్‌గా ఉండాలి.
హ్మ్.
సో, ఇవన్నీ కలిపి శశిమదనంలో ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే మనం జనాల్ని అంతసేపు కూర్చోబెడుతున్నాము అంటే వెళ్ళిపోతూ ఉండాలి.
అవును.
ఆహ్, అందులోకి <tsk> ఆడియన్స్ కూడా చూస్తున్నప్పుడు అది ఏంటంటే కనెక్ట్ అవ్వాలి, లేదు అంటే బాగా ఎంజాయ్ చేయాలి దాన్ని.
హ్మ్.
సో, అదైతే శశిమదనంలో ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్.
చూసినంతసేపు నవ్వుకుంటారు.
హ్మ్.
అట్ the same time లా ఒక ఫ్యామిలీలో ఉండే ఎమోషన్స్ ఎలా అయితే ఉంటాయో అవి కూడా ఉంటాయి.
హ్మ్. అండ్ రైట్ డార్లింగ్, ఎంత సరదా మాట్లాడుకున్నా సో మనం యూట్యూబ్ నుండి వచ్చాం. సో ఇప్పుడు బిగ్ స్క్రీన్కి వెళ్తున్నప్పుడు చాలా బాధ్యతలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
సో అంటే మనం బయట మాట్లాడుకున్నది వేరు, స్క్రీన్ మీద వాళ్ళకి చూపించేది వేరు.
హ్మ్.
ఏదైనా కొంచెం అటు ఇటు అయినా ఏం చేయలేకపోయినాడ్రా, టు బి ఆనెస్ట్లీ ఏం చేయలేకపోయినా అనేవి వస్తాయి.
వస్తాయి. అవును. అవును.
సో ఈ మధ్య కాలంలో యూట్యూబ్ నుండి వచ్చే వల్ల సక్సెస్ కూడా ఎక్కువ అవుతుంది.
అవును.
సో మీ స్టోరీకి మీరు ఎంతవరకు న్యాయం చేసుకుంటూ వెళ్ళారనుకో?
ఆహ్, అంటే బేసిక్‌గా ఫస్ట్ నుంచి అంటే స్ యూట్యూబ్‌లో జర్నీ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి ఇప్పటి వరకు <tsk> అంటే డెఫినెట్‌గా స్ట్రగుల్స్ అన్నవి ప్రతి ఒక్కరి దగ్గర ఉంటాయి. నాకు కూడా అలా ఫేస్ చేశాను. మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటేనండి, నాకు ఇంట్లో నుంచి ఎప్పుడు ప్రాబ్లమ్ రాలే.
ఓకే.
అంటే చాలా సపోర్టివ్ పేరెంట్స్ అనమాట. అటు ఫైనాన్షియల్‌గా కూడా నాకు ఎప్పుడు వాళ్ళు ఇబ్బంది పెట్టలేదు.
హ్మ్.
లేకపోతే ఇది స్టార్టింగ్ స్టేజెస్‌లో కూడా నన్ను ఇక్కడ అంటే మా ఫాదరే చూసుకునేవాళ్ళు.
హ్మ్.
నెలకింత అమౌంట్ పంపించడం లాంటివి అదంతా వాళ్ళే చూసుకున్నారు. సో అలాంటి నాకు ఫైనాన్షియల్ ప్రెషర్ కానీ బర్డెన్ కానీ లేదు కాబట్టి నేను కొంచెం ప్రశాంతంగా నా వర్క్ చేసుకోగలిగాను.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తర్వాత సోనియా నా లైఫ్లోకి రావటం, ఇంకా నన్ను ఒక ప్రాపర్గా గైడ్ చేయడం. ఇంతకు ముందు ఏంటంటే అంత పెద్ద పట్టించుకునేవాడిని కాదు.
హ్మ్.
ఓకే ముందు ఏదో ఒకటి చేసేయాలి, అది అలా కాదురా నాయన ఏదో ఒకటి చేసేస్తే ఎటు కాకుండా పోతాం అని చెప్పి కూర్చోపెట్టించి, ఇలా కాదు జనాలకి ఎప్పుడైనా సరే ఒక ఒక మంచి కాంటెంట్ ఇస్తేనే వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు అన్నది నాకు సోనియా నా లైఫ్లోకి వచ్చిన తర్వాతే అర్థమైందనమాట.
అంతే. అవును. సోనియా గారు. హ్మ్.
కరెక్టే, ఏది పడితే అది చేయకూడదు అన్న థింగ్. సో అలా అప్పటి నుంచి ఈచ్ అండ్ మీరు ఇంతకుముందు మేము ప్రీవియస్గా చేసిన వెబ్ సిరీస్లు చూసినా సరే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కలా కనిపిస్తాం.
అవును. చూసాను. చూసాను. అవును.
అటు సోనియా కానివ్వచ్చు, నేను కానివ్వచ్చు.
అవును.
సో సేమ్ శశిమదనంలో మదన్ కంప్లీట్ వేరేలా ఉంటాడు. అటు నేను చేసిన రామలింగానికి మదన్కి అసలు సంబంధమే ఉండదు.
హ్మ్. సంబంధం ఉండదు. హ్మ్.
సేమ్ సుబ్రహ్మణ్యానికి అది లుక్తో తీసుకురావచ్చు లేదా స్లాంగ్తో తీసుకురావచ్చు, ఏదో ఒకటి ఒక మేక్ ఓవర్ అయితే డెఫినెట్గా ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్.
యా, సో ఆ థింగ్ నాకు సోనియానే నేర్పింది.
సో, మ్యా ఆహ్, అప్పట్లో మేడం, మేడం అనేవాడు ఇప్పటికి బాగా వాడుతున్నారు.
ఇప్పటికి
చాలా <laughs> సో, అంటే ఓకే. మన వరకు మనం అయితే న్యాయం చేసాం అనుకుంటా.
టూ హండ్రెడ్ పర్సెంట్.
అండ్ మీరు చూసుకుంటే ఈ మధ్య కాలంలో గత వన్ ఇయర్ నుండి మీరు ఎక్కువగా పాపులర్ అవుతున్నారు, కనిపిస్తున్నారు. బట్ మీ స్ట్రగుల్ ఎప్పటి నుండో ఉంది, అది మీకు తెలిసిందే. సో, ఒక్కసారి ఈ చేంజ్ ఎలా అనిపిస్తుంది లైక్?
అంటే చేంజ్ ఏం అవ్వలేదండి. అంటే అప్పటికంటే కూడా ఇప్పుడు ఇంకెక్కువ స్ట్రగుల్ అవుతున్నాను. Because ఒకసారి సక్సెస్ వచ్చేసింది కదా అని చెప్పి అలా ఉండలేము. ఇప్పుడు దాన్ని నిలబెట్టుకుంటూ వెళ్ళాలి. అదన్న అది అది ఇంతకుముందు ఉన్న దానికంటే పెద్ద బాధ్యత.
అవును.
కాబట్టి ఒకటి చేసి ఇప్పుడు చాలామంది అడుగుతారు నెక్స్ట్ ఏంటండి, ఒకటి వచ్చింది నెక్స్ట్ ఏంటండి.
హ్మ్.
సో ఆ నెక్స్ట్ అనే దానికి నా దగ్గర ఆన్సర్ లేదు, because I'm still working on it.
హ్మ్.
So next ఏంటి అంటే విరూపాక్షకి వచ్చిన పేరు కావచ్చు, ఇమీడియట్గా నేను ఒక ఫోర్ ఫైవ్ సైన్ చేయొచ్చు, బట్ నేను చేయలేదు.
హ్మ్.
Because అలా చే ఏ ఏది పడితే అది చేసేసి నేను వచ్చిన పేరు పోగొట్టుకోవడం కంటే మెల్లిగా చేసినా సరే స్టాండర్డ్గా ఉండడం అన్నది జనాలకి గుర్తు.
అవును. ఒక మంచి కంటెంట్. హ్మ్.
అంటే ఒక టెన్ ఇయర్స్ తర్వాత కూడా యూట్యూబ్లో చూసుకుంటే will be proud of our works. Anasuya Ramalingam కావచ్చు, సుజాత సుబ్రహ్మణ్యం కావచ్చు, లేదంటే విరూపాక్షలో సుధా క్యారెక్టర్ కావచ్చు.
అవును.
ఇది మనం తిరిగి చూసుకున్నప్పుడు కూడా it makes us feel proud. So చూసిన వాళ్ళు కూడా అరే భలే చేశారు అనుకునేలాగా చెయ్యాలి. సో కాబట్టి అది నాకు పెద్ద ఛాలెంజింగ్ అనమాట. ఒకటే ఏంటి అంటే మాకు biggest burden financial financial this thing ఏంటి అంటే it is only us who has to work on it.
హ్మ్. Okay.
We are not అంటే వెల్ సెటిల్డ్ కాదు, అలా ఏం లేదు. So every day we have to work on it. అంటే ఇక్కడ ఇటు ఇన్కమ్ రావాలి, ఎట్ the same time ఏది పడితే అది చేయకూడదు, అంత టైము లేదు మనకి.
అవును.
ఎందుకంటే వస్తున్న కొద్దీ కొత్త వాళ్ళు వస్తూనే ఉంటారు, మనం అలా స్టాండర్డ్గా ఎలా ఉండగలం, ఇదంతా everyday it is struggle, it is everyday struggle for us.
హ్మ్.
కాబట్టి అవుట్ ఆఫ్ this స్టిల్ ఎంతవరకు మనం ఈదగలమో అంతవరకు ఈదుదాం, let's see అనే దాంట్లోనే ఉన్నాం అనమాట.
హ్మ్.
ఎందుకంటే at the end of the day మనకి ఎంతో కొంత సపోర్ట్ ఉండాలి, ముందుకు వెళ్ళడానికి కావచ్చు, లేదంటే కొంచెం పుష్ ఇవ్వడానికి కావచ్చు. నేను సిద్ధు ఎలా అంటే We can't go and ask for opportunities.
హ్మ్. Okay.
Only ఏంటి అంటే we have to work on it, let's work hard, వస్తాయి చూద్దాం అనేటట్టే ఉన్నాం.
హ్మ్. హ్మ్.
సో లక్కీలీ ఆఫ్టర్ వినోద్తో మేము షార్ట్ ఫిల్మ్ చేసేవాళ్ళం అనమాట ఒక three year two years back.
హ్మ్.
So luckily Vinod మాకు స్ట్రైక్ అవ్వడం. So everything takes time and it happens for a reason అనడానికి అదేనేమో రీజన్. రైట్ టైంకి వచ్చాడు అండ్ రైట్ టైంకి it happened for all of us.
right script పట్టుకొని వచ్చాడు.
హ్మ్.
Yeah, so for right
right ప్లేస్‌కొచ్చారు.
right ప్లేస్‌కి వచ్చాడు.
ప్లేస్కి వచ్చాడు.
అది రైట్ ప్లేస్ ఇంకా.
సో ఆల్ ఆఫ్ అస్ అంటే అలా అయిందనమాట. Because Vinod Vinod కూడా ఇప్పుడు చెయ్యాలి అన్న డెడికే డెడి చాలా డెడికేట్ చాలా డెడికేటెడ్తో ఉంటాడు.
అవును.
కానీ ఎలా అన్నది నన్ ఆఫ్ అస్ నో, ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది.
హ్మ్.
So we're on the same track. Luckily ఏంటంటే మాతో పాటు మా ప్రొడ్యూసర్
మా ప్రొడ్యూసర్ కూడా ఆయన కూడా చాలా డెడికేటెడ్‌గా వర్క్ చేసి,
is very Dedicated.
okay.
అరే ఓకే అసల వదలకూడదు దీన్ని, ఒక మంచి కాంటెంట్‌ని మనం కూడా చెయ్యాలి అని చెప్పి ఆయన ఆయనదే ఫస్ట్ ప్రొడక్షన్ అనమాట.
అవును.
అండ్ ఏంటి అంటే వెరీ హార్డ్ వర్కింగ్.
హ్మ్.
అందరం మేము అందరం అన్నిటినీ వదిలేసుకొని ముందుకు వచ్చాం దీనికోసం. సో అందరం ఒకే దాంట్లో వర్క్ చేయడం అన్నది we are lucky.
హ్మ్.